హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో డ్రై ఫ్రూట్స్ కోకోనట్ లడ్డూలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత రెండు కప్పుల కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇక్కడ మీరు ఫ్రెష్ కోకోనట్నైనా వేసుకోవచ్చు, లేదంటే బయట దొరికే దాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం అంతా కరిగి ముద్దలా తయారయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగి ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని క్రష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా మొత్తం అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు చేసుకోవాలి. చూసారు కదండి, పది నిమిషాల్లోనే తయారు చేసుకుని టేస్టీ కొబ్బరి లడ్డూలు రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.